40వ అధ్యాయము. జలంధరుని జైత్రయాత్ర. జలంధరుని భార్య బృంద సకల సద్గుణ సంపన్నురాలు. నిత్యము భర్త సేవే తప్ప అన్యుల నెరుగని సద్గుణశీలి. బృంద యొక్క ప్రాతివ్రత్య మహిమతో జలంధరుడు మరింత ప్రసిద్ధిగాంచాడు. అత్యంత పతివ్రతా శిరోమణి అయిన బృందను పెండ్లాడిన నాటి నుండి జలంధరుని కీర్తి ద్విగుణీకృతమవ్వసాగింది. పతియే ప్రత్యక్ష దైవముగా నిత్యము భర్త సేవయందే నిమగ్నమయ్యేది. అత్యంత అపురూప లావణ్యములతో అలరారుతూ ఆ పతివ్రత శిరోమణి అయిన బృందకు ఆమె పూర్వజన్మ ఫలితముగా అహంకారి అయిన జలంధరుడు ఆమెకు భర్తగా లభించాడు. అయినను ఆమె నిత్యం పతిసేవలోనే పరితపించేది. భర్త మాటకు ఏనాడు ఎదురు చెప్పేది కాదు. అతని అడుగుజాడల్లోనే సంచరించేది. అహంకారి అయిన జలంధరుడు కూడా తన భార్య అయిన బృందను అపురూపంగా చూసుకునేవాడు. వారి దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా గడిచిపోయింది. మిక్కిలి బలోపేతుడైన జలంధరుడు అండ చూసుకొని ఇంతకు పూర్వము దేవతలకు భయపడి పాతాళాది లోకాలలో దాగి ఉన్న సమస్త రాక్షస గణమంతా బయటకు వచ్చి నిర్భయంగా సంచరించసాగింది. ఒకనాడు జలంధరుడు శిరస్సు లేని రాహువును చూసి తన గురువైన శుక్రాచార్యునితో, గురువర్యా, ఇదేమిటి, వీడికి తల లేదేమిటి, ఏమైంది, ఎందుకిలా ఉన్నాడు అని ప్రశ్నించాడు. అంతటా శుక్రాచార్యుల వారు గతములో జరిగిన క్షీరసాగర మథనం గురించి, ఆ సందర్భముగా లభించిన అమృత పంపకం గురించి, దొంగచాటుగా దేవతల వరుసలో నిలబడి అమృతాన్ని సేవించిన రాహువు గురించి, కోపించిన విష్ణుమూర్తి తన చక్రాయుధంతో రాహువు యొక్క తల నరకటము మొదలైన సంగతులన్నీ వివరించి చెప్పాడు. అంతా విని జలంధరుడు ఆగ్రహం కట్టలు తెంచుకున్నది. ఏమిటి, తన తండ్రి అయిన సముద్రుణ్ణి మదించుటమా? పెరుగును కవ్వముతో చిలుకుటమనుకున్నారా ఆ దుర్మాంధత దేవతలు? నా తండ్రిని అట్లా మదిస్తారా? ఈ కనికరము లేని దేవతలకు తగిన గుణపాఠం చెప్పవలసిందే అనుకొని గస్మాసురుడనే వాణ్ణి పిలిచి, ఒరేయ్, నీవు రాయబారిగా దేవేంద్రుని వద్దకేగి గతంలో సముద్ర మథనంలో లభించిన రత్నరాశులు సంపదనంతటినీ ఇచ్చివేయమని చెప్పు. సముద్ర సంపదకు వారసుడనైన జలంధరుడు పంపించాడని చెప్పు అని పంపించాడు. భస్మాసురుడు ఇంద్రుని వద్దకేగి, దేవేంద్ర, నేను సముద్ర తనయుడైన జలంధరుని రాయబారిగా వచ్చాను. గతంలో మీరు జలంధరుణ్ణి తండ్రి అయిన సముద్రుణ్ణి మందగిరితో మధించి అపహరించిన అశేష ధనరాశులను, అమూల్య రత్న సంపదను వెంటనే అప్పగించమని ఆజ్ఞాపించారు. లేనిచో తగిన ఫలితం అనుభవించవలసి వస్తుందని చెప్పమన్నారు అన్నాడు. దూత మాటలు విన్న దేవేంద్రుడు నీవు ఆగ్రహావేశంతో ఊగిపోతూ, ఓరి నీ ప్రభువు నాకే ఆజ్ఞలు జారీ చేసే స్థాయికి ఎదిగాడా? గతంలో నాకు భయపడి నా శత్రువులందరినీ, లోకాలను అష్ట కష్టాలు పెట్టే పర్వతాలను సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందుకే సముద్రమథనం చేయవలసి వచ్చింది. ఇంతకు ముందు కూడా శంకుడు అనేవాడు మీ రాజులాగే అహంకరించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేతిలో చనిపోయాడు. సముద్ర మథనమనేది దైవ ప్రేరణ కావున దేవుణ్ణి తిరస్కరించి కష్టాలు కొని తెచ్చుకోవద్దని చెప్పు అన్నాడు. భస్మాసురుడు తిరిగి వచ్చి జలంధరునికి జరిగినదంతా చెప్పాడు. దాంతో జలంధరుడు మండిపడ్డాడు. వెంటనే దేవతలపై సమరభేరి మ్రోగించాడు. శంభుడు, నిశంభుడు మున్నగు వారితో దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాలకు పోరు ఘోరంగా జరిగింది. ఇరు సైన్యాలకు నష్టం భారీగా జరిగింది. రణరంగమంతా పీనుగులతోనూ రుధిర ధారలతో రక్తసిక్తమై భయంకరంగా మారింది. రథ గజ తురగాది శబ్దాలతోనూ హాహాకారాలతోనూ రణరంగమంతా దద్దరిల్లపోసాగింది. మరణించిన రాక్షసులనందరినీ రాక్షస గురువైన శుక్రాచార్యుడు తన మృత సంజీవని విద్యతో మరలా బ్రతికిస్తున్నాడు. అట్లే దేవగురుడైన బృహస్పతి కూడా రాక్షసుల చేతిలో అచేతనులైన దేవతలందరినీ ద్రోణగిరి మీదనున్న దివ్యౌషధాలతో చైతన్యవంతం చేస్తున్నాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు ఇది గ్రహించాడు. వెంటనే ద్రోణగిరిని పెకలించి సముద్రంలో పడవేయించాడు. ద్రోణగిరి అదృశ్యమవటంతో అమరుల శక్తి సామర్థ్యాల్ని అడుగంటిపోయసాగాయి. అప్పుడు బృహస్పతి దేవతలతో, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడని పిస్తూ ఉన్నది. ఇతన్ని జయించడం మన తరం కాదు. కావున ప్రస్తుతానికి మీరందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోండి అని హెచ్చరించాడు. గురువాజ్ఞతో భయకంపితులై దేవతలందరూ తలో దిక్కుకు పారిపోయి మేరుపర్వత గుహాంతరాలలో తలదాచుకున్నారు. దానితో జలంధరుడు విజయుడై ఇంద్ర పదవిని సొంతం చేసుకొని శుంభనిశుంభులనక్కడ తన ప్రతినిధులుగా చేసి పారిపోయిన దేవతలను మట్టుపెట్టాలని మేరు పర్వతాన్ని సమీపించాడు. 40వ అధ్యాయం సమాప్తం.